Hi friends, welcome to my channel D G S vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటూ మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ ఇచ్చి అయితే చూడండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. ఈ వీడియో రీసెంట్గా షూట్ చేసింది. నిన్న శ్రావణ శుక్రవారం నాలుగో వారం కదండి. నేనైతే పూజ ఏ విధంగా చేసుకున్నాను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. మార్నింగ్ సెవెన్ థర్టీకే బయటనైతే కలర్స్తో ముగ్గు వేసేసానండి. అప్పుడైతే వీడియో షూట్ చేయలేదులేండి. ఇంకా పూజ అంతా పూర్తయిన తర్వాత ఇప్పుడు ఇక్కడ మీరు వీడియో క్లిప్పింగ్ చూస్తున్నారు కదా, నేను ముగ్గు కలర్స్ వేస్తున్నట్టు. ఇదైతే లెవెన్ థర్టీ ఆ టైంకి అండి. నేను ఇక్కడ కూర్చుని టిఫిన్ తినేసి టీ తాగుతా అలా బయటకు చూస్తే కలర్స్ ముగ్గు ఎందుకు చాలా అందంగా అనిపించింది. అలా ముగ్గు వేసినట్టు ఒక వీడియో క్లిప్పింగ్ అయితే షూట్ చేయించుకుందాం అనేసి మా అబ్బాయిని అడిగితే వీడియో షూట్ చేస్తానన్నాడు. అన్నంతసేపు ఉండదండి, టూ మినిట్స్ అలా చిన్న క్లిప్పింగ్ షూట్ చేసి ఇంక చాలు అంటాడు. సర్లే ఏదో అలా షూట్ చేశాడు కదా అన్నట్టుగా ఆ వీడియో అయితే స్టార్టింగ్లో యాడ్ చేశానండి ముగ్గు వేస్తున్నట్టుగా. ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ అయ్యిందండి. నేను మార్నింగ్ ఫైవ్కి లేచాను. లేచి ఇంకా హౌస్ అంతా క్లీన్ చేశాను. అంటే ముందు రోజే తడి పెడతాను కదా, ఈ రోజు అయితే నిన్నైతే బయటికి వెళ్ళాము. ఈ రోజు అంటున్నాను చూడండి, నిన్న బయటికి వెళ్ళాము. నైట్ వత్తుల్లోకి లెవెన్ అయిపోయింది. ఇంకా అప్పుడైతే హౌస్ క్లీన్ చేయలేదులేండి. ఇంక మార్నింగే కొంచెం త్వరగా లేచి పూజ కొంచెం లేట్ అవుతుందిలే అన్నట్టుగా ఇంకా మార్నింగే హౌస్ అంతా కూడా క్లీన్ చేశాను. ఎయిట్ అయ్యిందండి. ఇప్పుడైతే పూజకు కావాల్సిన అన్నీ కూడా సిద్ధం చేస్తున్నాను. ముందుగా ఏకత్తుల్లో ఆవు నెయ్యి వేసి ఒత్తులు వేసాను. ఇక్కడ జవ్వాది అయితే వేస్తున్నానండి. ఇలా దీపారాధన చేసినప్పుడు ఆ నూనెలో కానీ ఆవు నేతిలో కానీ కొంచెంగా జవ్వాది అన్నది వేస్తుంటే దీపారాధన వెలిగినంతసేపు కూడా మనకి పూజా రూమ్ ఏంటి, మన ఇల్లు అంతా కూడా మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇంకా పూజా రూమ్ అయితే చెప్పేనవసరం లేదు. ఇంకా డోర్ ఓపెన్ చేయగానే అప్పుడే పూజ చేసామా అన్నంత ప్రశాంతంగా మంచి స్మెల్ అంతా ఈవినింగ్ వరకు వస్తుందండి. అంటే రూమ్ అంతా పట్టేస్తుంది కదా, దానివలన ఇంకా జవ్వాది ఇంతకు ముందు అయితే నేను గంధంలో కలిపేదాన్ని. నెక్స్ట్ లక్ష్మీ అమ్మవారు ఫొటోస్ దగ్గర కొంచెంగా పూజా టైంలో వేసేదాన్ని అంతేనండి శుక్రవారం పూట. ఇలా దీపారాధనలో అయితే ఎప్పుడూ వేసేదాన్ని కాదు. లాస్ట్ ఇయర్ అనుకుంటానండి, ఇలాగే వరలక్ష్మి వ్రత పూజ వీడియోస్ ఎవరో పోస్ట్ చేస్తే ఆ వీడియోలో చెప్పారన్నమాట, జవ్వాది ఇలా దీపారాధనలో వేసి వెలిగించినట్లయితే మంచి స్మెల్ వస్తుంది పూజా రూమ్ అంతా అనేసి. సో ఇంక అప్పటి నుంచి కూడా నేనైతే కొంచెంగా ఇలా జవ్వాది అయితే వేస్తానండి. కానీ చాలా మంచి స్మెల్ వస్తుందండి. ఆ దీపారాధన అలా వెలుగుతూ ఉంటే ఇంకా పూజా రూమ్ అంతా కూడా ఎంతో ప్రశాంతంగా, మనకు తెలియంది ఏదో ఇంకా చెప్పలేమట, అంత ఆ స్మెల్కి అంత ప్రశాంతంగా అనిపిస్తుందండి. సో కిందకి వెళ్ళి ఈరోజు పూలు అయితే ఇవి తీసుకొచ్చాను. చామంతులు రోజెస్ అయితే నిన్న బయటికి వెళ్ళాం కదా, తీసుకురాలేదు. ఇప్పుడు మా వారైతే వెళ్ళారు తీసుకురావడానికి. ఇంక ఈలోపు ఈ పూలైనా అలంకరణ చేసి పూజ చేసుకుందాము. ఆయన తీసుకొచ్చాక ఇంకా అప్పుడు చామంతులు అవి అయితే పెడదాంలే, అమ్మవారికి ఇష్టం కదండి.
తామర పువ్వు ఒకటి, చామంతులు ఒకటి చాలా ఇష్టం కాబట్టి ఈ శ్రావణ శుక్రవారం నాలుగు వారాలు కూడా మనకు దొరికినంతలో ఆ పూలతో పూజ చేస్తే మంచిది కదా. నేను పువ్వులు తీసుకురావడానికి కిందకి వెళ్ళినప్పుడు ఆకుకూరలు ఆవిడైతే పువ్వులు తీసుకొచ్చిందండి. కమలం పువ్వులు అయితే తీసుకొచ్చింది. తామర పూలు కదా మనం లక్ష్మీ అమ్మవారికి పెట్టేది అన్నట్టుగా నేనైతే అవి తీసుకోలేదు. ఇంకా అరటిపళ్ళు కొబ్బరికాయలు తీసుకురావడానికి మార్కెట్కి వెళ్తారు కదా, అక్కడ ఉంటే తీసుకురమ్మని చెప్పాను. లాస్ట్ ఇయర్ అయితే నేను కదంబ పుష్పాలతో కూడా పూజించానండి ఒక వారం లక్ష్మీ అమ్మవారిని. ఇలాగే తామర పువ్వు కని వెళ్తే అక్కడ కదంబ పుష్పాలు అమ్ముతుంటే తీసుకొచ్చారు.
ఫస్ట్ వారం అయితే నార్మల్గా ఇంట్లో పూజ చేసుకున్నాను. సెకండ్ వారం వచ్చేసి వరలక్ష్మి వ్రతం అయితే అత్తయ్య గారి ఇంట్లో చేసుకున్నాను కదా. మూడో వారం కుదరలేదు. ఇప్పుడు నాలుగో వారం అన్నమాట. ఇంకా అత్తయ్య గారి ఇంట్లో రెండో వారం వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను కదా.
అప్పుడైతే నైవేద్యాలన్నీ చేసి పెట్టాం కదండి. కుడుములు ఒకటి, బూర్లు పెట్టలేదు కదా. ఈ వారం అవి చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా ఈ వారం అసలు అనుకున్న అనుకున్నట్టు ఏది జరగలేదండి. ముందు రోజు బయటికి వెళ్ళటం వల్ల. ఇంక అందుకే పరమాన్నం వండేసి అమ్మవారికి నెక్స్ట్ పాలు, చలివిడి వడపప్పు ఇంక ఇంపార్టెంట్గా పెడతాం కదా, చలివిడి వడపప్పు ఈ మూడు అమ్మవారికి నైవేద్యం కింద అయితే సమర్పించానండి. ఇంకొక వారం ఉంది కదా, లాస్ట్ వారం ఐదో వారం. ఇంకా ఆ వారం కుదిరితే కనుక అమ్మవారికి నైవేద్యం కింద కుడుములు ఆ బూరెలు అయితే చేసి పెట్టాలండి. అప్పుడు కొలిది ఎలా అవుతుందో అన్నది చెప్పలేము, ఎందుకంటే ఈ వారం చేద్దాం అనుకున్నాను నేను, అనుకోకుండా ముందు రోజు బయటికి వెళ్ళటం వల్ల మొత్తం అన్నీ తారుమారు అయిపోయాయి. ముందు రోజు బయటికి వెళ్తే ఈరోజు పూజకు నైవేద్యాలు చేయడానికి ఏమైందో అనుకుంటున్నారు కదా, ఏమీ అవ్వలేదండి. ముందు రోజు చేయవలసిన వర్క్స్ అన్నీ కూడా ఈరోజు మార్నింగ్ అయితే చేశాను. నిన్న క్లీన్ చేయవలసిన గిన్నెలన్నీ సింక్లో ఉండిపోయాయండి. బయటికి వెళ్ళి త్వరగా వచ్చేస్తే నైట్ క్లీన్ చేసేద్దాం అనుకున్నాను. ఇంక లెవెన్ అయిపోయింది కదా, ఇంక అప్పుడైతే క్లీన్ చేయాలనిపించలేదు.
ఒక పక్క బట్టలు అయితే మడత పెట్టవలసినవి ఉన్నవి, అవైనా మడత పెట్టేద్దాం కదా అనుకున్నాను. కానీ అప్పటికే మా వారు కంగారు పెట్టేస్తున్నారని ఇంకా అవి కూడా అలా బెడ్ మీద
ఈరోజు మార్నింగే పెట్టానండి. ఈ వర్క్స్ అన్నీ కూడా నిన్న చేసినట్లయితే నాకు టూ అవర్స్ టైం అయితే ఉంటుంది ఈరోజు మార్నింగు. ఆ టూ అవర్స్ టైంలోని అమ్మవారికి నైవేద్యాలు కూడా చేద్దాం అనుకున్నానండి. కానీ మొత్తం అంతా కూడా చెప్పాను కదా తారుమారు అయిపోయింది అనేసి, ఇంక అందుకే అమ్మవారికి ఈ విధంగా నైవేద్యాలు అయితే చేశాను. ఇంకొక వారం ఉంది కదా, ఐదో వారం, అప్పుడు చూద్దాంలే అన్నట్టుగా పువ్వులు అయితే తీసుకొచ్చారు. ఎక్కడ ఇవి తామర పూలు అయితే లేవంటండి, కదంబ పుష్పాలు కూడా లేవంట చూడమని చెప్పాను. కానీ బయట చెట్లు కూడా ఎక్కడా లేవండి. పోయిన సంవత్సరం చాలా ఉన్నాయి, ఈ సంవత్సరం ఎక్కడ చూసినా అన్నీ వళ్ళిపోయి రేకలు రాలిపోయి ఆ కాడలు కాయలు లాంటివి ఒకటే ఉన్నాయి తప్ప అట్లా పువ్వులు అయితే లేవు. కానీ చామంతి పూలు అయితే ఈ వారం చాలా ఫ్రెష్గా దొరికాయండి. చూసారు కదా, పువ్వు అయితే చాలా పెద్ద పెద్ద ఫ్లవర్స్ చాలా తాజాగా అయితే ఉన్నాయి. ఫస్ట్ వారం లక్ష్మీ అమ్మవారి పూజ వన్ నాట్ ఎయిట్ కాయిన్స్తో చేసుకున్నానండి, అష్టోత్తరం చదువుకుని.
ఈ వారం ఇంకా తామర పువ్వులు లేవు కదా అన్నట్టుగా వన్ నాట్ ఎయిట్ తామర గింజలతో అయితే చేసుకున్నాను. లక్ష్మీ అమ్మవారి పూజ పూర్తయిన తర్వాత ధూపదీప నైవేద్యాలు సమర్పించి ఇప్పుడు గౌరీ అమ్మవారికి అయితే పూజ చేసుకుంటున్నాను. ఆల్రెడీ మీ అందరికీ తెలిసింది, ప్రతిరోజు కూడా నేను గౌరీ అమ్మవారికి పూజ అయితే చేసుకుంటాను. ఇంట్లో నిత్య పూజ అయిన తర్వాత అలాగే తులసి కోట దగ్గర పూజ అంతా పూర్తయ్యాక గౌరీ అమ్మవారికి కూడా పూజ అయితే చేసుకుంటానండి. ప్రతి లక్షవారం అలంకరణ అయితే చేసుకుంటాను కదా, అమ్మవారికి ఇలాగే ధూపదీప నైవేద్యాలు అయితే సమర్పించి అమ్మవారి మంత్రం ఉంటుంది కదండి, అది చదువుకుని మూడు ప్రదక్షిణాలు చేసి అమ్మవారికి అక్షింతలు అయితే సమర్పిస్తాను. ఆ మంత్రం కూడా నాకు మా ఆంటీ వాళ్ళ అమ్మాయి అయితే చెప్పిందండి. వయసులో నాకంటే చిన్న అమ్మాయి అయినా పూజలు అయితే చాలా బాగా చేస్తే ప్రతిదీ కూడా ఎక్కడ ఏ మంత్రం చదువుకోవాలో అన్నీ కూడా చాలా బాగా చెప్పుద్దండి. ఈ గౌరీ అమ్మవారి మంత్రం అంటే పాటలా ఉంటుంది, అది కూడా తనే చెప్పింది. అదేంటంటే, అంశల గూట్లో నువ్వుండి ఐదో తనము నాకిచ్చి, చిలకల గూట్లో నువ్వుండి సిరి సంపద నాకిచ్చి, పలకల గూట్లో నువ్వుండి పాడి పంట నాకిచ్చి, జోజోలమ్మ జోజోలు అత్తింటిని పుట్టింటిని చల్లగా చూడమ్మ గౌరమ్మ నా తల్లి అనేసి దండం అయితే పెట్టుకోవాలనేసి తను చెప్పిందండి. ఇంకెలాగా నేను నిత్యం గౌరీ పూజ చేసుకుంటాను కాబట్టి ఇంకా గౌరీ అమ్మవారి దగ్గర ఆ మంత్రం అయితే మూడు ప్రదక్షిణాలు చేసి పాటలా పాడుకోవాలి. సో ఇక్కడ మా అబ్బాయి అయితే నేను బయట పూజ చేసుకోవచ్చే టైంలో ఆనియన్స్ పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసేసి నాలుగైదు సార్లు నా దగ్గరకు వచ్చాడండి. ఉప్మా ఎలా తాలింపు పెట్టాలి నాకు చెప్పు, అన్నీ ఎక్కడున్నాయి చెప్పు అనేసి ఫైనల్గా ఏదో ఆడికి వచ్చినట్టు చేసేసాడండి. నేను అలా వీడియో షూట్ చేస్తున్నాడు, వాడు రవ్వ వేస్తూ ఎలా తిప్పుతున్నాడో చూసారు కదా. అలా చిన్న క్లిప్పింగ్ వీడియో అయితే షూట్ చేశాను. ఇంక టిఫిన్ తినేసి టీ తాగుతూ అలా ముగ్గంకు చూస్తుంటే ఎందుకో తెలియదండి, ఎంత వీడియో షూట్ చేసినప్పటికీ కూడా మళ్ళీ వీడియో అయితే తీయాలనిపించింది. నాకు ఎందుకో ఈ వారం ముగ్గు అయితే చాలా నిండుగా కలగా అనిపిస్తుందండి. ఎంత చూసినా తనివి తీరలేదు. మళ్ళీ ఫోన్ తీసుకుని టీ తాగుతూ అలా వీడియో అయితే షూట్ చేశాను.
ఈ వారంతో నాలుగో శుక్రవారం కూడా లక్ష్మీ అమ్మవారి పూజ అయితే పూర్తయిందండి. ఫస్ట్ వారం, సెకండ్ వారం అయితే వ్రతం చేసుకున్నాను కదా వరలక్ష్మి వ్రతం. మూడో వారం కుదరలేదు, ఇది నాలుగో వారం కదా. నాలుగో వారం కూడా లక్ష్మీ అమ్మవారి పూజ అయితే చాలా బాగా జరిగింది. ఇంక ఇప్పుడు వంట అయితే స్టార్ట్ చేయాలండి. మా అబ్బాయి ఎప్పటి నుంచో పచ్చి పులుసు చిత్ర చేయమని అయితే అడుగుతున్నాడు. సో దానికోసం అనేసి ఇంకా వంకాయలు, ఆనియన్స్ ఇవన్నీ కట్ చేద్దాం కదా అన్నట్టుగా ఇక్కడ అన్నీ తీసి పెట్టాను. మీరే చూడండి.
పచ్చి పులుసు కోసం చింతపండు అయితే నానబెట్టానండి. మా అబ్బాయికి నాకే కదా, అందుకే కొంచెం చేద్దాం కదా అన్నట్టుగా కొంచెం చింతపండు అయితే నానబెట్టాను. రెండు వంకాయలు, ఒక ఎండుమిరపకాయ, ఒక పచ్చిమిర్చి, ఒకటి పెద్దది ఉల్లిపాయ అయితే తీసుకున్నాను. ఉల్లిపాయలు ఎంత వేసుకుంటే పచ్చిపులుసు టేస్ట్ అనేది అంత బాగుంటుందండి. మేము అరటిపండు కూడా వేసుకుంటాము. సో అరటిపండు తీసుకొస్తాను, వీడియో అయితే షూట్ చేయలేదు. ఇక్కడ పప్పు బియ్యం అయితే కడిగి పెడుతున్నానండి. అచ్చిత్ర అయితే వేస్తున్నాను.
అచ్చిత్తరికి రైస్లో కొంచెం
కొంచెం పప్పు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. అంటే పెసరపప్పు కదా, కమ్మగా ఉంటుంది. కొంచెం నెయ్యి వేసుకుని ఆవకాయ వేసుకున్నా బాగుంటుంది. ఇంకా పచ్చి పులుసులో అయితే చెప్పేనక్కర్లేదండి. ఇంకా చిత్ర పచ్చి పులుసు సూపర్ కాంబినేషన్ కదా, చాలా బాగుంటుంది.
ఆనియన్స్ వేసుకున్నప్పుడు
కానీ అప్పుడే పచ్చి పులుసు అయితే చేసుకోవాలి. అంటే ఉపవాసాల రోజుల్లో ఒక్కొక్క టైంలో, అంటే కార్తీక మాసంలో మనం ఆనియన్ ఎల్లుల్లిపాయ అయితే తినం కదా ఇలా ఉపవాసాలు చేసినప్పుడు.
అలాంటి టైంలో అయితే పనిచేయదు. కానీ నార్మల్గా మనం ఆనియన్ తినేటప్పుడు అయితే ఇంకా పచ్చి పులుసుకు మించింది ఏది ఉండదండి.
మా సైడ్ అయితే ఫంక్షన్స్లో కూడా పచ్చి పులుసు పెడతారండి. మా అబ్బాయి అయితే ఏ ఫంక్షన్లోనే తిన్నాడంటే అప్పటి నుంచి నన్ను టూ టైమ్స్ అడిగాడు, కానీ నేను ఎప్పుడూ చేయలేదు. అత్తయ్య గారు అయితే చేసి పెట్టారు. తర్వాత కొద్ది రోజులు మర్చిపోయాడండి. మళ్ళీ ఎప్పుడు గుర్తొచ్చిందో కానీ మొన్నటి నుంచి అయితే పట్టుకున్నాడండి పచ్చి పులుసు మమ్మీ అచ్చిత్ర అనేసి. ఈరోజు కాదు రేపు, రేపు కాదు ఎల్లుండి అంటే అలా వాయిదాలు వేసుకుంటూ వచ్చానండి. ఫైనల్గా ఇంక ఈ రోజు అయితే చేయవలసి వచ్చింది. ఈరోజు కూడా నేను ఆలు ఫ్రై చేస్తాననేసి చెప్తే నాకు ఆలు ఫ్రై చెయ్యి, పచ్చి పులుసు కూడా చెయ్యి అన్నాడు. ఇంకా ఆలు ఫ్రై చేసి పచ్చి పులుసు చేసినప్పుడు నార్మల్ రైస్ కంటే అచ్చిత్ర బాగుంటుంది కదా అనేసి ఇంకా అచ్చిత్ర అయితే వేసాను.
వంకాయలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా కాల్చుకోవాలి. కాల్చుకున్నవే పచ్చి పులుసుకి అయితే యూజ్ చేస్తాము. నేను వీడియో స్టార్టింగ్లో కట్ చేయాలని చెప్పాను కదా, వంకాయలు వంకాయలు అయితే కట్ చేయవలసిన అవసరం లేదండి. ఇలా స్టవ్ మీద కాల్చుకోవాలి. కొద్దిమంది అయితే ఆనియన్ కూడా కాలుస్తారంట. మేము ఎప్పుడు కూడా ఆనియన్స్ పచ్చివే వేసుకుంటాము. ఒక పక్క ఆలు కూడా ఫ్రై చేసేస్తున్నాను. ఇక్కడ వంకాయలు కాల్చే గిల్స్లా ఉంది కదండి, అదైతే పులకాలు కాల్చుకోవడానికని అయితే తీసుకున్నాను. కానీ దాని మీద పులకాలు అయితే రావటం లేదు. ఎందుకంటే మనం చపాతీ పెద్ద సైజులో చేస్తాం కదా, ఇంకా పుల్కా అన్నది అంత చిన్నది చేయాలంటే కష్టం కదా. దాంట్లో సమానంగా పట్టే అంత పుల్కా చేయాలి. కానీ పుల్కాలకైతే అస్సలు బాగోలేదండి. కానీ ఇలా వంకాయలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి కాల్చుకోవడానికి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనం పచ్చిమిర్చి, ఎండుమిర్చి స్టవ్ మీద పెట్టి కాల్చినట్లయితే అటు ఇటు పడిపోతూ ఉంటాయి, సరిగ్గా ఉండవు కదా. ఇదైతే బాగా యూజ్ అవుతుందండి. పుల్కాలకి యూజ్ అవ్వకపోయినా వీటికైతే యూజ్ అవుతుంది. ఇంతకు ముందు అయితే పొయ్యిలు ఉండటం వల్ల పొయ్యిల్లో పెట్టేసేవారండి. మొత్తం అంతా కూడా మస అయితే అయిపోయేది. మళ్ళీ వాటిని తీసి ఒక కొంచెం క్లీన్ చేసి అప్పుడైతే పచ్చి పులుసు చేసేవారు. ఇప్పుడు ఆ శ్రమ లేకుండా మనం స్టవ్ మీదే కాల్స్తున్నాం అనుకోండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇలా కుక్ అయిపోయిన వంకాయలు పై తొక్కంతా తీసేయాలి. అంటే ఈ మాడంతా కూడా తీసేయాలి. లోపల గుజ్జే వేసుకోవాలి. వంకాయలు కూడా చూసుకోవాలండి, పురుగులు ఉంటాయి కదా. ఒక్కొక్కసారి వంకాయ పైకి చూడడానికి చాలా నీట్గానే ఉంటుంది, లోపల పురుగులు అయితే ఉంటాయి. మొత్తం అంతా కూడా ఒకసారి చూసుకుని వేసుకోవాలి. అలాగే ఆనియన్స్, అరటిపండు, కొంచెం బెల్లం, సాల్ట్ వేసుకుని ఈ వంకాయలు వేసి మొత్తం అంతా కూడా మెదుపుకోవాలండి. వంకాయ కాలినప్పుడు మంచి స్మెల్ వస్తుంది, దానివల్లే పచ్చిపులుసు టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది. ఇలా వంకాయ మగ్గించి రోటి పచ్చడి కూడా చేస్తారండి, అది కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్, అరటిపండు, వంకాయ, ఎండుమిర్చి, పచ్చిమిర్చి బాగా మిక్స్ అయ్యేలాగా మెదుపుకోవాలండి.
అన్నీ కూడా ఈ విధంగా
అమ్మ వాళ్ళైతే చపాతీ పిండి కలిపినట్టుగా చేతితోటే కలిపేస్తారు. కానీ ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఉన్నాయి కదా, చేతులు పెట్టామంటే చాలా మండిపోద్ది. పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళు కొంచెం తట్టుకోగలరు కదా. సో కానీ అలా కలిపే కంటా కూడా ఇలా మ్యాషర్తో మనం ఇలా కలుపుకుంటేనే బాగుంటుంది. చూసారు కదా, భలే మిక్స్ అయిపోయింది. మరీ మెత్తని గుజ్జులా చేసేసుకోకూడదండి, ఇలా ముక్క చెక్క కింద ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో చింతపండు వాటర్ వేసుకుని కలుపుకోవటమే ఒకసారి. చూసారు కదా, చాలా సింపుల్గా రెసిపీ అనేది తయారైపోద్దండి. మరి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలామందికి తెలిసిందే పచ్చి పులుసు.
చాలామంది గారెల్లోకి నెక్స్ట్ ఉప్పిడి పిండిలోకి కూడా పచ్చిపులుసు అన్నది చాలా ఇష్టంగా తింటారంట. నేను ఎప్పుడూ ట్రై చేయలేదులేండి. ఎప్పుడు ఇలా చిత్తర్లోకే పచ్చిపులుసు అన్నది వేసుకుంటాము. ఇలా థిక్నెస్గా ఉండాలి. చూసారు కదా, అట్టుపండు, వంకాయ ఇవన్నీ కూడా భలే
మిక్స్ అయిపోయాయి కదండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పచ్చిపులుసులోకి ఎప్పుడు కూడా పులుపు, కారం, తీపి అన్నది సమానంగా ఉంటేనే దీని టేస్ట్ అన్నది బాగుంటుంది.
ఇలా ఉపవాసాల రోజుల్లో వంట త్వరగా అయిపోవాలి అంటే కనుక ఖచ్చితంగా పచ్చి పులుసు అచ్చిత్ర చేసుకుంటే చాలా త్వరగా వంట అయితే చేసేయచ్చండి. ఇప్పుడంటే అంతగా చేసుకోవటం లేదు, కానీ మా చిన్నమ్మమ్మ వాళ్ళైతే ఎక్కువ శాతం ప్రతి శనివారం పచ్చి పులుసు అయితే చేసుకునేవారండి. చాలామంది ఇప్పటికీ చేస్తారు పచ్చి పులుసు. శనివారం శనివారం అచ్చిత్ర రైస్ చేసుకుని పచ్చి పులుసు అయితే చేసుకుంటారు. చాలా బాగుంటుందండి. కానీ ఆనియన్స్ వేసుకుంటేనే దాని టేస్ట్ అన్నది బాగుంటుంది. అరటిపండు కూడా వేసుకోవచ్చు. కొంతమంది ఎక్కువ వేసేసుకుంటారు, కొంతమంది అస్సలు వేసుకోరు. మరీ ఎక్కువ కాకుండా అసలు వేసుకోకపోయినా కూడా దాని టేస్ట్ ఏం బాగోదండి. ఏదో చింతపండు వాటర్ వేసుకున్నట్టుగా ఉంటుంది. అరటిపండు వేసుకుంటేనే పచ్చి పులుసు టేస్ట్ అన్నది చాలా బాగుంటుందండి. మా చిన్నతనంలో అయితే ఉత్తినే చింతపండు పిండేసుకుని అందులో ఉప్పు కారం కూడా వేసేసుకునే వాళ్ళం, తెలియదు కదా. బెల్లం వేసేసి అరటిపండు వేసుకుని తినేసేవాళ్ళం. ఏంటో తెలియదు, పచ్చి పులుసు అంటే అంత ఇష్టం అన్నమాట. సో ఇప్పుడైతే చూసారు కదా, పచ్చి పులుసు చాలా సింపుల్గా అయిపోద్ది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
రైసు పచ్చిపులుసు అయిపోయింది. ఇంకా ఆలూ ఫ్రై కొంచెం టైం పడుద్ది కదా, ఆలూ ఫ్రై కూడా అయిపోయిందండి. ఇంక ఉప్పు, కారం, పసుపు అయితే వేసేసాను. ఆలూ ఫ్రై ఎలా చేసినా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కదండి. అందుకేనేమో వారంలో ఐదారు రోజులు చేసి పెట్టినా కూడా పిల్లలు ఎప్పుడూ ఆలూ ఫ్రైయే అంటారు. నాకేంటో అర్థం అవ్వదండి. కూరల్లో అదే కూరగాయల్లో రాజు అంటే వంకాయ అని చెప్తారు కదా, కానీ అందరూ ఆలూ ఎక్కువ ఇష్టపడతారు. అదేంటో అర్థం అవ్వదు. ఆలూ కర్రీ చేసినా, ఫ్రై చేసినా, దుళ్ళు చేసినా, ఏ విధంగా చేసినా టేస్ట్ అయితే అమోఘం అండి. ఎక్కువ తినకూడదంటారు కానీ అదే నచ్చుద్ది కదా.
ఎండలు అయితే మామూలుగా లేవండి. ఎండ కాసినా కూడా గాలి అయితే అసలు రావటం లేదు. గుబులు మట్టుకు చాలా విపరీతంగా వస్తుంది. వంటింట్లో ఉండి వంట చేయాలంటే భయం పట్టుకుందండి, అంత గుబులైతే వస్తుంది. చుట్టుపక్కల చాలా ప్రాంతాల్లో వర్షాలు వచ్చి అవన్నీ కొట్టుకుపోయి మునిగిపోతున్నా కూడా ఇక్కడైతే వర్షమే రావటం లేదు. మొన్న టూ డేస్ క్రితం అయితే ఒక జల్లు అలా వచ్చాను, వర్షం అన్న పేరుకి అలా వచ్చిపోయిందండి. కానీ ఇంకా టూ డేస్ నుంచి అయితే గుబులు మామూలుగా రావటం లేదు. వంటింట్లో ఉండాలంటేనే భయం వేసేస్తుంది. కాసేపు అలా వంట చేసి మళ్ళీ వచ్చి ఫ్యాన్ దగ్గర కూర్చుని అలా తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంది. జుట్టు ఒకటండి బాబు, తల స్నానాలు చేసి ఇది ఆరకుండా ముడి పెట్టేస్తేనేమో చెమట పట్టేసి స్మెల్ వచ్చేస్తుంది. అలా అని ఆరద్దు కదా అని అలా క్లిప్ పెట్టి వదిలేసామా అంటే కనుక ఇంకా గుబులు వచ్చేసి ఇంకా ఒంటికి అంటుకుపోయి చిరాకు వచ్చేస్తుందండి. ఇంక ఈ ఉపవాసాల టైంలో ఒకటి, నార్మల్ డేస్లో అయితే హెడ్ బాత్ చేసిన తర్వాత తలంతా ఆరబెట్టుకుని జాయిగా మన వర్క్ అయితే చేసుకోవచ్చు. ఇంకా ఈ పూజలు మార్నింగే తల ఆరబెట్టుకోవటం ఇవన్నీ చేస్తే లేట్ అయిపోతాయి కదా. ఇంకా పూజ అయిన తర్వాత ప్రశాంతంగా ఆరబెట్టుకు దూకుందాము అంటేనేమో ఇంకా పూజా రూమ్లో మార్నింగ్ పూజ చేసుకునేటప్పుడు చాలా గుబులు వచ్చేసిందండి. పడితే వర్షాలు పడిపోతున్నాయి, లేకుంటే ఎండ అయితే మామూలుగా పేలించడం లేదు, చాలా కాస్తుంది. ఇంట్లో ఉంటేనే ఇలా ఉంది, బయట తిరిగే వాళ్ళ పరిస్థితి ఇంకెలా ఉంటుందో అనిపిస్తుందండి.
ఇప్పుడు టైం వచ్చి టూ అవుతుందండి. ఇంకా లంచ్ అయితే చేస్తున్నాము. ఇంక ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేద్దాం అనుకున్నానండి. ఈవినింగ్ అసలు వీడియో షూట్ చేయాలనుకోలేదు, అంటే మార్నింగ్ నుంచి ఎక్కువే వీడియో షూట్ చేశాను కదా, ఇంకా ఎక్కువ షూట్ చేసినప్పటికీ కూడా వీడియో లెంత్ అయిపోద్ది కదా అన్నట్టు. కానీ ఇప్పుడు వీడియో షూట్ చేయడం తప్పలేదు. పూజ అంతా పూర్తయిందండి. టైం వచ్చి కరెక్ట్గా సిక్స్ థర్టీ అయ్యింది. మా ఇంటి దగ్గరలో ఉన్న అమ్మవారి టెంపుల్కి వెళ్దాం కదా అనేసి బయటకు వచ్చానండి. ఇలా చెరిగిపోయిన ముగ్గును చూసి చాలా బాధ కలిగింది. మార్నింగే చూసుకు మురిసిపోయానే, ఇలా ఎవరు చేశారు అనేసి. ముగ్గు అంతా కూడా ఎవరో తొక్కేశారు. ఇక్కడ ఎదురుగుండా ప్లాట్ ఖాళీగా ఉంది కదా, అది కొనుక్కోవడానికి అయితే ఎవరో వచ్చారంట ప్లాట్ చూడడానికి. సో వాళ్ళు వచ్చి మొత్తం ముగ్గు అంతా కూడా తొక్కేశారండి. నాకైతే చాలా బాధ కలిగింది. ఎందుకంటే ఈ బాల్కనీలో ముగ్గు వేసినట్లయితే ఫైవ్ డేస్ సిక్స్ డేస్ వరకు మనం తుడాలే కానీ అసలు ముగ్గు ఎటు చెదిరిపోదండి. మీరు చూస్తుంటారు కదా, ఏదైనా ఒక్కొక్కసారి గాలి వీటి వైపే వేస్తే తప్ప ముగ్గు అన్నది చెరిపే వాళ్ళే ఉండరు. మేము కూడా ఇలా పక్క నుంచి వెళ్తాము, పక్క నుంచే వస్తామండి. ఎప్పుడైనా నా నైటీ కానీ కొంచెం చీర కుర్చీలు కానీ తగిలితే అటు ఇటు అవుతుంది తప్ప ఇంతలా ఎవరూ చెరపరండి. కానీ వాళ్ళు చూసారో లేదో తెలియదు, మొత్తం ముగ్గు అంతా తొక్కు పడేశారండి. మనకి కొంచెం తొక్కితేనే అనిపిస్తుంది కదా, అయ్యో ముగ్గు చక్కగా పెట్టుకున్నారు అనేసి. వాళ్ళకి మరి ఎలా మనసు ఒప్పిందో, ఒకవేళ చూసే తొక్కారో చూడకే తొక్కారో లేకపోతే ఏముందిలే ముగ్గే అని తొక్కారో నాకైతే తెలియదు. కానీ అంత నిండుగా ఉన్న ముగ్గునైతే తొక్కేశారండి. నాకైతే చాలా బాధ కలిగింది. మార్నింగ్ ముగ్గును చూసి తెగ మురిసిపోయానండి. ఈవినింగ్ కాస్త ఇలా అయిపోయింది. నా దిష్టే తగిలేసిందేమో అనిపించింది. అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చి దర్శనం అయితే చేసుకున్నాను. అమ్మవారు చూసారు కదా, చాలా నిండుగా కలగా ఉంటారు. మీరు కూడా అమ్మవారిని దర్శించుకోండి ఫ్రెండ్స్.
నచ్చుద్దని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోలు మన ఛానల్లో మీరు చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం.